అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు చూపించాలనేటువంటి ఉద్దేశంతో నేను చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి ముందుగా పులివెందుల నుంచే మొదలు పెట్టడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున నేను పులివెందుల్లో అంటే వైఎస్ఆర్ జిల్లా పులివెందుల నియోజకవర్గం చక్రాయపేట మండలంలో ఉన్న కాలేటివాగ్ దగ్గర ఉన్నానండి. ఖచ్చితంగా పులివెందుల్లో జరిగినటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈ కాలేటివాగ్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకు ఇవన్నీ ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది అంటే, ఈ ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం, గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన ఎన్నో మంచి కార్యక్రమాలకి వాళ్ల పేరు వేసి ప్రచారాలు చేసుకుంటున్నారు. అందుకోసం గత ఐదు సంవత్సరాల్లో ప్రతి నియోజకవర్గంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆయన నేతృత్వంలో, ఆయన నాయకత్వంలో ఏ ఏ మంచి కార్యక్రమాలు జరిగాయో ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. అందులో భాగంగానే ఇప్పుడు ఇక్కడ నేను ఈ చక్రాయపేట మండలం కాలేటివాగు దగ్గరికి రావడం జరిగింది. మీరు చూస్తే అది అసలైన కట్ట అండి, ఒరిజినల్ కట్ట అది. సో ఇంతకు ముందు zero point three three T M C మాత్రమే ఉండేటువంటి దీని కెపాసిటీని ఐదు వేల మూడు వందల కోట్ల నిర్మాణ వ్యయంతో ఒకటి పాయింట్ మూడు మూడు టీఎంసీలకి పెంచి కట్టడం జరుగుతుంది, కట్టడం జరిగింది మన కార్యక్రమ మన ప్రభుత్వంలో. ఆల్మోస్ట్ ఆల్ అంటే మొత్తం ఒక తొంభై పర్సెంట్ డ్యామ్ పనులన్నీ కూడా పూర్తయిపోయాయి. కొంచెం కాల్వల నిర్మాణం జరిగితే ఎంత అభివృద్ధి జరుగుతుంది చుట్టుపక్కల గ్రామాలకి కానీ చుట్టుపక్కల ఉన్న రైతులకి ఎంత బెనిఫిట్ జరుగుతుంది, వాళ్ళు ఎంత లబ్ధి పొందుతారు అనేది ఖచ్చితంగా మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. ఈ మండలంలో నలభై రెండు చెరువులు ఉన్నాయండి. మొత్తం ఈ మండలంలో మొత్తం నలభై రెండు చెరువులు ఉన్నాయి. అలాగే ఇది ఒక్కటి ఇక్కడ మాత్రం ఈ ప్రాంతం వరకు తీసుకుంటే పదకొండు చెరువులు ఉన్నాయి. ఇవి నిండి ఎప్పుడూ నీటితో గనక ఉన్నట్లయితే చుట్టుపక్కల రైతులందరికీ కూడా ఎంత లబ్ధి చేకూరుతుంది. మొత్తం సంవత్సరంలో మూడు పంటలు ఖచ్చితంగా రైతులు చక్కగా పండించుకోవచ్చు, ఆ రైతులు ఆనందంగా ఉంటారు. ఈ పనులని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం వదిలేసినటువంటి ఆ కొన్ని పనులని పూర్తి చేసి ఈ ప్రాజెక్ట్ కనుక కంప్లీట్ చేయగలిగితే ఈ చుట్టుపక్కల చాలా గ్రామాలకి చాలా మేలు జరుగుతుంది. ఎందుకని ఆ పనులు చేయట్లేదు అంటే ఎందుకు ఇంత కక్ష మీకు? మీరు ఒక గౌరవనీయమైన ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు అందరినీ కూడా సమానంగా చూడాలి, అందరినీ మీ బిడ్డల్లాగే భావించాలి. అలాంటి ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉన్నారు మీరు. అలాంటిది ఎందుకు ఈ పులివెందుల నియోజకవర్గం మీద ఇంత కక్ష మీకు? తెలుసు మీకు పులివెందుల నియోజకవర్గంలో చక్రాయపేట మండలం అనేది వెనకబడిన మండలము, ఇక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయన్న విషయం మీకు తెలుసు. ఎందుకు వాటిని పట్టించుకోవట్లేదు? ఎందుకు ఇక్కడ ప్రజలే అంటున్నారు, ఏమో అండి ఆ, ఈయన chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడే మాకు అర్థమైపోయింది మమ్మల్ని పట్టించుకోరు అని చెప్పి. అంటే ప్రజల్లో మీరు ఆ నమ్మకాన్ని ఎందుకు పోగొట్టుకుంటున్నారు? ఇక్కడ కూడా ఈ కాస్త పనులు మీరు పూర్తి చేయగలిగితే చుట్టుపక్కల చాలా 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 మేలు జరుగుతుంది. అండ్ ఇక్కడ నుంచి వెలుగులపాడు డైరెక్ట్ గా కుప్పం వరకు కూడా నీళ్లు వెళ్తాయి. అంటే అంతకు ముందు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా కూడా మనం కుప్పానికి నీళ్లు అందించడం జరిగింది మన ప్రభుత్వంలో. ఇప్పుడు ఈ జిఎన్ఎస్ఎస్ ద్వారా కూడా ఎన్నో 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 గ్రామాలకి నీళ్లు అందుతాయి. అందరూ పచ్చగా ఉంటారు, రైతులు ఆనందంగా ఉంటారు.
ఎందుకు రైతుల మీద ఇంత వివక్ష ఈ కూటమి ప్రభుత్వానికి మొదటి నుంచి కూడా అర్థం కాని ఒక విషయం. ఈ రోజున చాలా మంది రైతులు రకరకాల అన్ని ఏ పంట తీసుకున్నా ఆ పంట రైతు ఏ ఒక్క రైతు సంతోషంగా లేరు. అలాగే ఇక్కడ తీసుకుంటే దీంతో పాటుగా ల్యాండ్ ఎక్విజిషన్ కి సంబంధించినటువంటి ఇంకా ఎంత ఆరు కోట్ల ఆరు కోట్ల ఆరు కోట్ల వరకు నష్టపరిహారం ఇంకా అందలేదు. ఎందుకని అంటే మన ప్రభుత్వంలో ఆల్మోస్ట్ ఒక నలభై కోట్ల వరకు కూడా ఇవ్వాల్సినటువంటి నష్టపరిహారం అంతా ఇచ్చేసాము. ఇప్పుడు ఆ బ్యాలెన్స్ ఉన్నటువంటి ఆ చిన్న మొత్తం ఆరు కోట్లు ఏడు కోట్లు మొత్తం ఏదైతే ఉందో అది కూడా క్లియర్ చేస్తే ఇక్కడ ఉన్న ప్రజలు ల్యాండ్ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉంటారు. ఇప్పటికీ ఇంకా అంటే ల్యాండ్ లాగేసుకున్నారు, మాకు డబ్బులు రాలేదు, మేము ఎక్కడ ఉండాలి అని అడుగుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజున ఈ డ్యామ్ కనుక కంప్లీట్ అయిపోతే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులతో పాటుగా మీరు ఆ ల్యాండ్ ఎక్విజిషన్ ఉన్నటువంటి ఆ నష్టపరిహారం ఏదైతే బ్యాలెన్స్ ఉందో అది కూడా మీరు ఇవ్వగలిగితే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. దయచేసి కూటమి ప్రభుత్వం ఈ విషయాన్ని గమనించాలి, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. జగనన్న ప్రభుత్వంలో చేపట్టినటువంటి అద్భుతమైన కార్యక్రమం ఇది. ఐదు వేల మూడు వందల కోట్ల వ్యయంతో దీన్ని దయచేసి శిథిలావస్థ స్థితిలో మాత్రం వదిలేయొద్దు. పులివెందుల నియోజకవర్గం చక్రాయపేట మండలంలోని చాలా చాలా ఫేమస్ దేవస్థానము, ఎంతో మంది భక్తుల్ని ఆశీర్వదించినటువంటి స్వామి శ్రీ గండి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఈరోజు స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. అంటే హనుమతత్వానికి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా దగ్గరగా ఉంటారు. ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా పూర్తి చేయవలసినటువంటి కార్యాన్ని పట్టుదల వదలకుండా ఎన్ని విఘ్నాలు కలిగినా సాధించుకుని వచ్చేటువంటి తత్వం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ దేవస్థాన వివరాలు అడిగి తెలుసుకుంటున్నప్పుడు నాకు ఒక విషయం తెలిసింది. అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎండోమెంట్ అనేటువంటి ఒకటి స్టార్ట్ అయితే, దేవస్థానాల్ని తీసుకునేటువంటి ఒక ప్రక్రియ మొదలైతే, గత ఐదు సంవత్సరాలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి పురాతన దేవాలయాల పునర్నిర్మాణాలు కానీ, సరికొత్త దేవాలయాల కట్టడాలు కానీ ఎక్కడా ఏ గవర్నమెంట్ లోనూ జరగలేదు. అన్ని దేవాలయాలు నిర్మించారు, అన్ని పురాతన దేవాలయాన్ని పునరుద్ధరించారు. అందులో భాగమే ఈ రోజున గండి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం కూడా. ఆయన ముఖ్యమంత్రిగా మొట్టమొదటి శిలాఫలకాన్ని ప్రతిష్ఠించింది కూడా ఇక్కడే. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ఇరవై ఎనిమిది కోట్లు ఈ దేవాలయానికి కేటాయించి ఈ పునరుద్ధరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ దేవాలయ సంవత్సర ఆదాయానికి దాంతో పోల్చుకుంటే కనుక ఇరవై ఎనిమిది కోట్లు ఇవ్వడం అనేది ఆ రోజు చాలా పెద్ద విషయం.
ఆ రోజున మనం అంత శ్రద్ధ తీసుకుని స్వామివారి యొక్క మూల విరాట్ని భక్తులందరూ కూడా దర్శించుకోవాలి, ఆ దర్శన భాగ్యం అందరికీ కలగాలి అని మనం ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి చాలా వరకు కూడా పూర్తి చేశారు గత ఐదు సంవత్సరాల్లో. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి అది ఒక అధికారంలోకి వచ్చి ఒక ఏడాది కాలం పూర్తవుతున్నా కూడా ఈ రోజుకి ఆ మూల విరాట్ దర్శన భాగ్యం సామాన్య భక్తులకి ఇక్కడ దొరకట్లేదు. పైగా చెప్పుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, ఈ గండిలో వచ్చే ఇంకొక రెండు మూడు ఒక నెలలో నెల పదిహేను రోజులు అనుకుంటా, శ్రావణ మాసం మొదలవగానే దాదాపుగా పది లక్షల మంది ప్రజలు, భక్తులు స్వామి దర్శనార్థం ఈ ప్రదేశానికి రావడం జరుగుతుంది. మరి ఆ భక్తులు మూల విరాట్ దర్శనం చేసుకోకుండానే తిరిగి వెనక్కి వెళ్ళిపోవాలా? అంతేనా? సనాతన ధర్మ పరిరక్షకులం అని చెప్పుకుంటూ ఉంటారు కదా, మరి ఆ కూటమి పెద్దలంతా కూడా ఈ రోజున ఏం చేస్తున్నట్టు? ఇలాంటి ఒక సమస్య ఇక్కడ ఉంది, కొంత మొత్తం కొంత మొత్తం దీనికి కేటాయిస్తూ దీన్ని పూర్తి చేసేస్తే అన్ని లక్షల మంది భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉంటాయన్న విషయం మీ దృష్టి వరకు రాలేదా? లేకపోతే వచ్చినా కూడా పెడచెవిన పెడుతున్నారా? ఈరోజు నిత్యాన్నదాన కార్యక్రమానికి కూడా కోటి ఇరవై లక్షలు ఖర్చు అవ్వాల్సిన పరిస్థితి ఉంటే కోటి రూపాయలే మంజూరు చేసినట్లయితే ఆ ఇరవై లక్షలు ఎంపీ అవినాష్ రెడ్డి గారు కేటాయించి నిత్యాన్నదాన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఎందుకని ఇలా ఒక వివక్ష చూపిస్తా ఉన్నారు దేవస్థానాల విషయంలో కూడా, దేవుడి దగ్గర కూడా? రేపు వచ్చే ఆ పది లక్షల మంది మూల విరాట్ దర్శనం చేసుకోకుండానే వెళ్ళాలా? మీ అందరికీ తెలుసు స్వయంగా రాముల వారు చెక్కిన విగ్రహం ఇది అని చెప్పి. రావణ సంహారం తర్వాత ఇక్కడికి వస్తూ ఇక్కడ ఒక రాత్రి బస చేసి ఆ కొండ నుంచి ఈ కొండకి ఒక మకర తోరణాన్ని నిర్మించుకుని, బంగారు తోరణం, దాన్ని మకర తోరణం అంటారు. సో అది కూడా ఇక్కడ చాలా చాలా ఫేమస్, అందరికీ తెలిసిందే. మరి స్వామివారు స్వయంగా తన బాణంతో చెక్కినటువంటి విగ్రహం, ఎన్ని నిదర్శనాలు ఉన్నాయి స్వామి ఇక్కడ సజీవంగా ఉన్నారని చెప్పి. మీ అందరికీ తెలుసు, వామహస్తానికి కేవలం నాలుగు వేళ్లే చెక్కగలిగారు సుముహూర్తంలో, ముహూర్తకాలం దాటిపోయిందని చెప్పి ఆ ఐదో వేలు చిటికెన వేలు చెక్కకుండా వదిలేస్తే దాన్ని మళ్లీ మనం ఏ శిల్పితోనో చెక్కిద్దామని ఎంతమంది ప్రయత్నించినా కూడా స్వామి విగ్రహం నుంచి రక్తం కారణం మనందరం గమనించవచ్చు. అంటే స్వామి ఇక్కడ సజీవంగా ఉన్నారనే అర్థం. మరి ఆ మూల విరాట్ని అక్కడ పక్కన పెట్టేసి, మీకు తెలీదా మూల విరాట్ ఒక ఐదు సంవత్సరాలు అలా పక్కన పెట్టేసి దాని యొక్క శక్తి క్షీణిస్తుంది, మళ్ళీ దానికి మనం ఆ శక్తి కోసం మళ్ళీ మనం పునర్ పూజలు చేయాలన్న విషయం మీకు తెలీదా? సనాతన ధర్మం అని చెప్పి కాషాయ రంగు వస్త్రాలు వేసుకుని తిరగడం కాదు పీపీపీ గారు. దయచేసి నిజంగా మీరు సనాతన ధర్మ పరిరక్షలే అయితే పిఠాపురం పీఠాధిపతి pawan kalyan గారు ఇంత గొప్ప క్షేత్రాన్ని అలా పక్కన పెట్టేయకుండా ఇక్కడ సామాన్య జనాలకి, భక్తులకి స్వామి యొక్క మూల విరాట్ దర్శన భాగ్యం కల్పించండి.
Please subscribe dot news.